తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ మార్చి నెలలో అసలు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా లావాదేవీలు బాగా పెరుగుతాయి, కానీ కొంత ఆలస్యమయ్యే అవకాశం స్థితి అనేది ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే దశమ స్థానంలో గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చినా కూడా ఇక్కడ తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల అనుకూలంగా జరుగుతుంటుంది. అంటే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి వాళ్ళకి, అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ కావటం ఒకటి, ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలు అనుకూలమైన స్థితి రావడానికి ఎక్కువగా కారణం ఉంటుంది. అంటే ఆర్థికంగా ఎక్కువగా స్థితి రావటానికి కారణం ఏంటంటే గురువే కారణం. అయితే ఇక్కడ గురువు కారణంతో పాటు ఈ వీరికి వచ్చేటప్పటికల్లా 8వ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం ఉంది. 8వ స్థానంలో శని మంచివాడు కాదు, కానీ శుక్రుడు మంచివాడు. శుక్రగ్రహం వల్ల ఆర్థిక పరంగా లావాదేవీలు పెరుగుతాయి. అంటే వీళ్ళ ఆలోచన సరళిలో కొంత మార్పు చేసుకుంటే ఆర్థిక పరంగా లావాదేవీలు బాగా పెరుగుతాయి. అంటే మనకంటారు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో, అది కొంత లౌకిక భావంతో వెళితే ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెరుగుతుంది వాళ్ళకి. అంటే అనవసరం రిస్క్ ఫ్యాక్ట్ చేసుకోకుండా గొడవలు, ఆలోచన సరళిలో కొన్ని మార్పులు జరిగితే ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా పెంపొందించుకునే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది మార్చి మాసంలో. అంటే శుక్రగ్రహం యొక్క అనుకూలత, ఇటు దశమంలో గురువు చెడ్డవాడు కాదు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి గోచారీత్యా మటుకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ఉండే లావాదేవీల విషయంలో. అలానే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల సోదరుల యందు అవినాభావ సంబంధము, అక్క చెల్లెల మధ్యలో ప్రయత్నాలు, అలానే సహకారము, అలానే లాభము కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే అనుబంధ బాంధవ్యం అనేది బాగా పెరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అది మంచిదే. అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఉండాలి, అక్క చెల్లెలు బాగుండాలి, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి ఈ జీవితాన్ని. ఇది తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం. కోర్టు సమస్యల పరిష్కారం చేయటం, అంటే గతంలో ఏదైతే కోర్టు సమస్యలు ఉంటాయో వీళ్ళకి ఆస్తులు కానీ లావాదేవీలు కానీ అలాంటివన్నీ కూడా పరిష్కారం జరిగే సూచనలు అనేవి ఎక్కువ ఉంటాయి, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవకాశం ఉంది.
దానితో పాటు కర్కాటక రాశి వాళ్ళకి 7వ స్థానంలో కుజుడి యొక్క సంచారం, కొంత ఆందోళన అనేది ఒకటి ఉంటుంది. అంటే భూములు కొనుగోలు చేయటంలో కానీ, ఇళ్ళు కొనుగోలు చేయటం కానీ, వ్యవసాయ ఉత్పత్తులు పెంచడంలో కానీ కొంత అంతవరకు వస్తుందా మనకి, ఆ ఇల్లు మనం కొనుగోలు చేస్తామా చేయమా లేదా అనే ఒక తాపత్రయత, కొంత అనుమానాస్పదం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది.
అనే డౌట్ ఉండొచ్చా?
అంటే అనుమానాస్పదం లేకుండా మన ప్రయత్నాలనేవి కూడా ఎప్పుడు కూడా సఫలీకృతం చేసుకొని ముందుకు వెళ్ళాలి.
ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
వివాహానికి సంబంధించిన శుక్రగ్రహం అనేది బాగుంది కాబట్టి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ రాశి వాళ్ళు వివాహానికి సంబంధించిన వాటిల్లో ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే దశమంలో గురువు కూడా ఉన్నాడు కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉండవు.
అందులో ఒక శని మాత్రమే కొద్దిగా అనుకూలంగా లేకుండా కొంత ప్రయత్నాలు విఫలం చేస్తుంటాడు. విఫలం చేయటం అంటే ఏంటంటే ఒక సంబంధం కుదరలేదనుకోండి, ఉదాహరణకి 2-3 సంబంధాలు కలిసే అవకాశాలు ఉంటాయి. రెండో సంబంధం, మూడో సంబంధం సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం అనేది మనం మానకూడదు కదా. ఖచ్చితంగా ఒక మనిషి ప్రయత్నం ఎప్పుడూ కూడా మానకూడదు. జరుగుతుంటుంది. లోకంలో పుట్టిన తర్వాత మనిషి, మనం పుట్టిన తర్వాత ఎవడో ఒకడు చెడ్డవాడు ఉంటాడు, ఉండకుండా ఉండడు. అంటే పునరపి జననం పునరపి మరణం అంటాడు. ఎవడో ఒకడు చెడ్డవాడు ఉంటాడు కంపల్సరీ. ఉండకుండా మనం గిరిగేసుకోలేని మంచి వాళ్ళు ఉంటారు, మన పక్కన చెడ్డవాళ్ళు ఉంటారు. చెడ్డతనాన్ని వాళ్ళకే వదిలేయాలి, మంచి వాళ్ళదో మంచితనాన్ని మనం తీసుకోవాలి. అది కాన్సెప్ట్ యాక్చువల్గా, అంటే లైఫ్ యొక్క కాన్సెప్టే అది. అలాంటప్పుడు ఇక్కడ ఏదైతే ఉంటుందో లావాదేవీల విషయంలో కానీ వాటిలో కానీ కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. అయితే ప్రయత్నాలు అనేవి 1, 2 సంబంధాలు తప్పదు, మూడో సంబంధం నాలుగో సంబంధం కలిసే అవకాశాలు ఉంటాయి. అంటే మూడో ప్రయత్నం అనేది సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి శుక్రగ్రహం వల్ల. అలానే వీళ్ళకి వచ్చేటప్పుడు నవమ స్థానంలో రవి యొక్క సంచారం ఉంది. అంటే నవమ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల, మీనరాశిలో రవి యొక్క సంచారం వల్ల వాళ్ళకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉన్న ఉద్యోగాలు బాగుంటాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఉన్న ఉద్యోగాల్లో వాళ్ళు స్థితివంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంత ఆందోళన పరంగా ఉన్నా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదొకటి. దానితో పాటు ఇక్కడ నవమ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల నూతన వ్యాపారాలు చక్కగా వాళ్ళు ప్రారంభం చేయొచ్చు. చిరు వ్యాపారులు, పెద్ద వ్యాపారులు అందరూ కూడా లావాదేవీల్లో ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం లేదు. అలానే రాహు యొక్క ఫలితం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే మంచి ఫలితాల సాధన కోసం అవసరమైన నిర్మాణాత్మకంగా పోషించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు కొత్తగా వ్యాపారం పెట్టాలనుకున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి ఈ నెలలో?
కొత్తగా వ్యాపారం పెట్టే వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా కొంత మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మార్పులు అనేవి జరుగుతూ ఉంటే మార్పులతో పాటు కొన్ని విషయాలు, రహస్యాలు కూడా వీళ్ళు గోప్యంగా ఉంచే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఉన్నతమైన వ్యక్తులతో కలయిక, అలానే విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉండటం, అలానే ప్రేమ వ్యవహారం కానీ తర్వాత కుటుంబ పరంగా కానీ విషయాల్లో కూడా అనుకూలంగా ఉండటం, పరస్పరం ప్రేమ పెంచుకోవటం, సామర్థ్యం కూడా బాగా పెరిగే అవకాశం. అంటే ఏదైతే పని చేసే సామర్థ్యం బాగా పెరగటం, ఆర్థిక పరంగా లావాదేవీల విషయంలో కూడా బాగుంటుంది. కానీ ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆదాయాన్ని మనం ఏది చేయాలి, ఏది డివైడ్ చేసుకోవాలి, మన ప్రాపర్టీని కానీ లేదా నెలసరి వచ్చే జీతాన్ని కానీ ఎలా డివైడ్ చేసుకోవాలో చూసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఊహించని ఖర్చులు వచ్చినప్పుడు ఆ ఖర్చుల్ని కొన్ని సందర్భాల్లో పెట్టాల్సి వచ్చిన అవసరం ఉంటుంది, పెట్టకూడని సందర్భం కూడా ఉంటుంది. కాబట్టి మనం పెట్టకూడని సందర్భమా పెట్టే సందర్భం అనేది కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే స్త్రీలకు వచ్చేటప్పటికి అనుకూలంగా ఉంటుంది. కొన్ని ఆలోచనలో కొన్ని మార్పులు వస్తాయి, కానీ స్త్రీలలో కొంత జాగ్రత్త వివరించి అంటే కుటుంబ పరంగా ఇబ్బందులు కలగకుండా స్త్రీ కాపాడుకోవాలి.
విద్యార్థులకు కూడా కొంత అనుకూలమైన కాలం, విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే వివాహాది శుభ కార్యక్రమాలు, క్షేత్ర దర్శనం చేసే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం మంచిదండి అసలు?
వీళ్ళకి తప్పకుండా వీళ్ళకి మనం లెక్క వేస్తే నిజంగా కర్కాటక రాశి వాళ్ళకి కేతు బాగున్నాడు, శుక్రగ్రహం యొక్క అనుకూలత ఉంటుంది. అలానే రవి బుధులు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు, చెడు ఫలితాన్ని ఇవ్వకుండా. గురువు కూడా మధ్య రకమైన ఫలితాన్ని ఉంటాడు. కాబట్టి ఇక్కడ బాగలేనిది ఏంటంటే 8వ స్థానంలో శని, అలానే సప్తమ స్థానంలో 8వ స్థానంలో కొన్ని కొన్ని అదే 8వ స్థానంలో నేను చెప్పిన శని ఒకటి, అలానే సప్తమ స్థానంలో కుజుడు బాగాలేదు, అనుకూలంగా లేదు. అంటే కుజుడు శని గ్రహాలు అనేవి పూర్తిగా బాగలేదు. దానికి వాళ్ళు ఏం చేయాలి, కుజుడు యొక్క ఆరాధన చేయాలి. అంటే మనకి ఏది బాగలేదో దాని యొక్క ఆరాధన చేయాలి. శని ఆరాధన చేయాలి. అంటే శనికి ఏదైతే మనం చేయాలనుకుంటామో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. అంటే కాళికాదేవిని ఆరాధన చేయాలి శనికి.
ఈ రాశి వారికి.
ఈ రాశి వాళ్ళు కాళికా అమ్మవారిని ఆరాధన చేయాలి. కుజుడికి వచ్చారో సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి. అంటే తత్పురుషా విద్యే మహాసేనాయుధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనేది చాలా మంచి మంత్రం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క గాయత్రి మంత్రం. అది చేసుకుని మంగళవారం మంగళవారం కూడా రాహుకాలంలో దీపం పెట్టడం అనేది అందరికీ తెలిసిన విషయమే.
అవును.
అది దీపం చేయొచ్చు, పెట్టచ్చు. కందులతో ఏదైనా సరే వంటకం ఉంటుందా, ఆ వంటకాన్ని ఎక్కడైనా సరే దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచాలని ఆ ప్రధాన పూజారి గారికి చెప్తే దానివల్ల కూడా మనకు దోషం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే శాస్త్రీయ పరంగా ఏదైతే చేయాలో నైవేద్యము, మంత్రము చేయాలి. వేదాల్లో ఏది చెప్పారో అది మాత్రమే చేయాలి, కానీ వేరే చేయటం వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. మంత్రశాస్త్రంలో చెప్పింది ఏంటంటే ఇదే, మీరు మంత్రాన్ని ఈ గ్రహం బాగలేదు, ఈ గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని చదవండి. సుబ్రహ్మణ్య స్వామి గాయత్రి, సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవచ్చు, సుబ్రహ్మణ్యం యొక్క స్తోత్ర పారాయణం చేయొచ్చు. మంగళవారం మంగళవారం కూడా ఉపవాసం కూడా చేయొచ్చు. ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా విశేషమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.